ఈరోజు ఫిబ్రవరి పదమూడో తారీఖు రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు బంగారం వెండి ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి అయితే తెలుసుకుందాము. అయితే ఈరోజు ధరలు కాస్త తగ్గాయి. ప్రస్తుతం ధరలు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాం. నాలుగు రోజుల తర్వాత అయితే కనుక వెండి ధర కొంచెం తగ్గిపోయింది. అంటే గత నాలుగు రోజుల నుంచి వెండి ధర స్థిరంగా అయితే ఉంది. ఇంచుమించు మూడు లక్షల వరకు కూడా ఒకటే ధరలో అయితే ఉంది కేజీ వెండి ధర. ఇప్పుడైతే వెండి తగ్గింది. ఇక ఈరోజు చూసుకున్నట్లయితే కనుక ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధర, పది గ్రాముల బంగారం ధర రెండు వేల ఆరు వందల ఇరవై రూపాయలు తగ్గి ఒక లక్ష యాభై ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయితే మార్కెట్లో రేట్ అయితే ఉంది. దీని మీద జిఎస్టీలు అవి కూడా కొంచెం అదనంగా వేస్తారు. ప్రస్తుతం ఇరవై నాలుగు క్యారెట్లు పది గ్రాముల ధర ఒక లక్ష యాభై ఐదు వేల ఏడు వందల ఎనభై రూపాయల కింద ఉంది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర రెండు వేల నాలుగు వందలు తగ్గింది, ఒక లక్ష నలభై రెండు వేల ఎనిమిది వందలు, ఒక లక్ష నలభై రెండు వేల ఎనిమిది వందలు ఉంది ఇరవై రెండు క్యారెట్లు పది. పద్దెనిమిది క్యారెట్ల పది పది గ్రాముల బంగారం ధర పంతొమ్మిది వందల అరవై రూపాయలు తగ్గింది, ఒక లక్ష పదహారు వేల ఎనిమిది వందల నలభై రూపాయల వద్ద అయితే కనుక కొనసాగుతుంది. ఇంకా వీటన్నిటికీ కూడా జిఎస్టీ తరుగు అలాంటి మీరు ఆర్నమెంట్ తీసుకుంటారా లేకపోతే డైరెక్ట్ కొనుక్కుంటారా అంటే దాన్ని బట్టి జిఎస్టీలు అవి కూడా ఆధారపడి ఉంటాయి. ఇంకా ఈరోజు వెండి ధర ఎలా ఉంది అంటే కనుక నిన్నటి వరకు మూడు లక్షల రూపాయలు ఉన్నటువంటి వెండి ఈరోజు ఇరవై వేల రూపాయలు తగ్గి రెండు లక్షల ఎనభై వేల రూపాయలకి అయితే చేరింది మార్కెట్లో. ఈరోజు ఫిబ్రవరి పదమూడో తారీఖున కే కిలో వెండి వచ్చేసి రెండు లక్షల ఎనభై వేల వద్ద అయితే కనుక ఉండడం జరుగుతుంది. ఇది ఈరోజు ఫిబ్రవరి పదమూడో తారీఖు బంగారం వెండి ధరలు. ప్రతిరోజు అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. అలాగే వీడియోని ఒక లైక్ చేయడం మర్చిపోకండి.